నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో గల R&R colony Pallepadu కిష్టాపూర్లోని బంజారా తండాలో తమ ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్ 285వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా RDO Bansilal, Gajwel ACP Balaji, MRO Balaraju, Gajwel Toguta సిఐలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సంచార జీవితం కొనసాగిస్తున్న బంజారాలను ఆర్థికంగా ఎదగడం కోసం సేవాలాల్ కృషి చేశారని, బంజారాలను బ్రిటిష్ నిజాం రాజులు అణచివేతకు గురి చేశారని తెలిపారు. తమ జాతి అభ్యున్నతి కోసం సేవాలాల్ ఎన్నో పోరాటాలు చేశారని, వ్యవసాయం, చిన్నపాటి వ్యాపారాలతో విద్య పట్ల అవగాహన కల్పించారని తెలియజేశారు. గతంలో బంజారాలను ఏ ప్రభుత్వాలు పట్టించుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బంజారాలను గుర్తించి నిధులు కేటాయించడం జరిగిందని తెలియజేశారు. అంతేకాకుండా భవిష్యత్తులో తమ బంజారా కుటుంబాలు ఆర్థికంగా ఎదగడానికి ప్రభుత్వం ఆర్థిక సాయం చేయాలని బంజారా కుల సంఘ పెద్దలు ప్రభుత్వాన్ని కోరారు. పల్లెపాడు గ్రామ మాజీ ఉప సర్పంచ్ రమేష్, గుగులోతు లకపతి నాయక్, గుగులోతు జయరాం, అజ్మీరా శంకర్, అజ్మీరా రాజు, మహేందర్, కతర్ సింగ్, తిరుపతి స్వామి బంజారాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్న, కొద్దిగా మీరు జరగండి, కొద్దిగా జరగండి, మీరు ఇటు జరగండి, వాళ్ళు వస్తలేరు. మీరు జరగండి. నువ్వు ఆడియో సార్ రాలేదా?
అంటే సార్ వెళ్ళిపోయిండు.
उदो, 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 नमस्कार, उदो, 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 नमस्कार। गौरा घड़ेवाळा, लंबे लंबे बालवाळा, मेरावा याडीवाळा, तो नमस्कार। गोरगटे राजा, गुरु विश्वगुरु, बापू, अखंड बाल ब्रह्मचारी, छोड़ो घोड़ेरी सवारी, मोतीवाळा, तोड़ावाळा सायणो, घर गावडीन सायणो, कीड मुंगीन सायणो, घरेर गुडी भरी रकाडणो, सोनेर हात सरगर करणो, 21 कोट देव देवरगादी एक करणो, कद्दा सोबत रेणो, कद समरत हाजर रेणो, बेटेर हद्दर रेणो, सुद्धा बापू। बारे कोई काने मांकी नाम लेन का नामो नारळ बकणो। सद्गुरु, गुरु विश्व निशान सिंह, काळे माता तो ये बिगर कालवा चालनो, व्यसन काने बढ़ाणो, सरस्वती कालवा चालनो, व्यसन काने बढ़ाणो, सरस्वती आपले विद्या देणो, काने पर दफ्तर प्रकाट, काळी कीरी आड़ी टेढ़ी, काळी कीरी आड़ी टेढ़ी प्रकाट, अज्ञानी ज्ञानी करणो।
ఇంకా జరిగితే అందరూ వస్తారు. నువ్వు ముంగట ముంగట.
जय सेवालाल! जय सेवालाल महाराज की।
ఉండాలి. ఈ సాధక బాధకాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఎవరు కూడా మనము ఈ యొక్క ఈ బాధని స్మరించుకుంటూ కుంగించుకోవద్దు, మనం ముందుకు సాగుతూనే ఉండాలి అని చెప్తారు. కాబట్టి అడవులలో ఎన్నో యుద్ధాలు, పోరాటాలు చేశారు. ఆ రోజు పృథ్వీరాజ్ చౌహాన్ గారు, తర్వాత రాణా ప్రతాప్ సింగ్ గారు, మన పూర్వీకులు చాలా మంది ఆ రోజు నిజాం నవాబు కూడా పోరాటం చేసినటువంటి సంఘటన మీ అందరికీ తెలుసు. నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన యొక్క మహారాజ్ సంత్ సేవాలాల్ గారి జయంతి సందర్భంగా మనందరం కూడా, అందరూ కూడా ఐక్యంగా ఉండాలి. ఎక్కడ కూడా చెడు అనేది లేకుండా, తాగుడుకు బానిస కాకుండా, ఇతర అలవాట్లకు మనము లోను కాకుండా, మనం ఏం చేయాలో ఏం చేయకూడదు అనేది ముందుగా ఆలోచించి మనం అడుగేసినట్లయితే చాలా చక్కగా ఉంటుంది. పేదవారిని గౌరవించాలా? మనతో ఎవరెవరు పేదవారు ఉన్నారు, ఎవరు ఏ విషయంలో ఏ విషయంలో వెనుకబడి ఉన్నారు, వాళ్ళందరూ అర్థం చేసుకొని వాళ్ళందరూ కూడా అప్లిఫ్ట్మెంట్ చేయడానికి, అభివృద్ధి పరచడానికి మనమంతా సహాయ సహకారాలు అందించాలా, సోషల్ యాక్టివిటీస్ చేయాలా. కాబట్టి నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, మనమందరం కూడా చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు, అడవి జాతి వాళ్ళు అని చెప్పేసి ఒక పేరు ఉన్నది. అటువంటి ఆ పేరును మనము తుడిచిపెట్టుకుపోయే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. అదేవిధంగా సంత్ సేవాలాల్ గారి ఆశీర్వాదాలు, వారి యొక్క ఆశయాలను మనం కొనసాగించాలి. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క పిల్లలను, విద్యార్థులను ఖచ్చితంగా స్కూల్ పంపాల్సిందిగా, మంచి చదువు నైపుణ్యం కలిగే విధంగా మనం ప్రోత్సహించాల్సిందిగా, అదేవిధంగా అధ్యాపకులు, విద్యావంతులు, మేధావులు ఎవరైతే మన జాతిలో ఉన్నారో వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి బాధ్యత ఉన్నది. కాబట్టి బాధ్యత తీసుకొని
మహారాజ్ సంత్ సేవాలాల్ గారి జయంతి 2285వ జయంతి సందర్భంగా మన ఏటిగేటి కిష్టాపూర్ R&R colony సంబంధించినటువంటి బంజారా సోదరులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క సేవాలాల్ జయంతి కార్యక్రమాన్ని, ఉత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి, విజయవంతం చేయడానికి, ఉత్సవాన్ని చాలా చక్కగా నిర్వహించుకోవడానికి మన రాష్ట్ర ప్రభుత్వము, గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు కూడా ప్రత్యేకంగా గుర్తించి ఈ యొక్క దినాన్ని సెలవు దినంగా ప్రకటించి ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క ఈ సంత్ సేవాలాల్ గారి జయంతిని ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం, ఫండ్స్ కూడా ఇచ్చి గ్రామ గ్రామాన, తాండ తాండాన కూడా ఈ యొక్క సేవాలాల్ జయంతిని ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి అందరికీ కూడా ప్రోత్సహించినందుకు ప్రత్యేకంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి, ఈ యొక్క ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కూడా మనము చాలా భక్తి శ్రద్ధలతో, సజావుగా, శాంతియుత వాతావరణంలో అందరం కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మన వాళ్ళు చాలామంది ఇంకా వెనుకబడి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం గుర్తించాలి. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా చాలామంది డ్రాప్ అవుట్ అవుతున్నారు. వాళ్ళు ఎందుకు డ్రాప్ అవుట్ అవుతున్నారు, వాళ్ళు దానికి కారణం ఏంటి, ఏ రకంగా అధిగమించాలి, వాళ్ళని మళ్ళీ కూడా ఎలా స్కూల్లో జాయిన్ చేయించాలని మనం ప్రతి ఒక్కరం కూడా ప్రత్యేకంగా ఈ యొక్క చర్యలు చేపట్టాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మనం ఉద్యోగం చేయడమే కాకుండా మన వాళ్ళని కూడా పైకి తీసుకురావడానికి మనం అందరం కూడా కృషి చేయాల్సిందిగా ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఎక్కడైతే గ్రామ గ్రామాన పేదవాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ ఐడెంటిఫై చేయాలా, అక్కడ కొన్ని వాళ్ళకు మంచి కార్యక్రమాలు చేయాలా, వాళ్ళకు ఏ ఏ విషయాలు వాళ్ళు వెనుకబడి ఉన్నారు, ఏం సంగతి అనేది తెలియజేయాలి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా అనేక పథకాలు ఉన్నాయి. ఏ పథకాలు వస్తున్నాయి, ఏ పథకాలు ఏ రకంగా అప్లికేషన్ చేసుకోవాలా, ఏ రకంగా పథకాలన్నీ కూడా అందిపుచ్చుకోవాలని చెప్పేసి వాళ్ళకి అర్థం అయ్యే విధంగా మనం అందరం కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మనమందరం కూడా ఉద్యోగస్తులు ఉన్నాము, చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించేసి వాళ్ళకు కూడా మన సహాయ సహకారాలు అందించాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క సేవాలాల్ జయంతి, సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని చాలా ఘనంగా జరుపుకుంటున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా.